మల్లూరు తర్వాత మేము ఒక ప్లేస్కి వెళ్ళామని చెప్పాను కదా, అది ఏం ప్లేస్ అంటే కాకతీయుల కాలం నాటి చరిత్ర ఉన్న ramappa దేవాలయం. ఈ టెంపుల్నే రుద్రేశ్వర టెంపుల్ అని కూడా పిలుస్తారు.
ఈ
ఈ టెంపుల్ని రేచర్ల రుద్రుడు కట్టించినప్పటికీ అహర్నిశలు కష్టపడి ఆలయానికి ఒక అందమైన రూపు తెచ్చిన శిల్పి ramappa గారి పేరే పెట్టారు. ప్రపంచంలోనే శిల్పి పేరుతో ప్రసిద్ధి చెందిన దేవాలయం ramappa ఒక్కటే. ఈ ప్లేస్కి మీలో ఎంతమంది వెళ్ళారో నాకు కామెంట్ చేయండి. మల్లూరు నుంచి మేము ఇక్కడికి వచ్చేసరికి టూ ఓ క్లాక్ అయ్యింది. ఇక్కడ మా ఐదు కోతులు మీకు దర్శనమిస్తాయి. అదే అండి, మా పిల్లలు ముగ్గురు, మా అన్నయ్య వాళ్ళ పిల్లలు ఇద్దరు, మొత్తం ఐదుగురు.
మేము పెద్దోళ్ళం
పెద్దోళ్ళం టెన్ మెంబర్స్, మీ పిల్లలు ఫైవ్ మెంబర్స్, మొత్తం ఫిఫ్టీన్ మెంబర్స్ కలిసి వెళ్ళాము. అసలు టెంపుల్ అయితే చాలా బాగుంటది కదా.
ఇక్కడ
ఇక్కడ మా పిల్లలైతే మస్తు ఎంజాయ్ చేశారు.
ఈ
టెంపుల్ ప్లేస్ మొత్తం వచ్చేసి పద్నాలుగు వందల ఎకరాలట.
ఈ
టెంపుల్ చుట్టూ ఎంత వేడిగా ఉన్నా లోపల మాత్రం చాలా చల్లగా ఉంటుంది.
ఇక
ఇక టెంపుల్ నుంచి బయటకు వచ్చేసి చెట్ల దగ్గర అలా కూర్చొని కొంచెం మిక్చర్ తినేసి బయటికి వచ్చేసాము.
ఎండ
ఎండ బాగా కొడుతుందని అలా కొంచెం నిమ్మకాయ జ్యూస్ అయితే తాగేసాము. మల్లూరులో అయితే అసలు ఏం షాప్స్ లేవు.
ఇక్కడ
ఇక్కడ చాలా బొమ్మలు చెక్కతో చేసినవే ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఏది
కొందామన్న రేట్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి.
నేనైతే
ఈ చిన్న కుంకుమకాయ తీసుకున్నాను.
మా
పిల్లలైతే ఇవి తీసుకున్నారు.
ఓకే.
ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్.